బంజారాలోని సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే విధంగా బంజారా అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలంలోని రూపానాయక్ తాండాలో పెద్ద ఎత్తున banjara teej festival నిర్వహిస్తున్నారు. అసలు ఈ ఫెస్టివల్ గురించి ఏంటి, అసలు ఇంత పెద్ద ఎత్తున ఈ ఫెస్టివల్ ఎందుకు జరుపుకుంటారు? ఎంతో మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుతున్న విద్యార్థులు కూడా ఇక్కడ ఈ పండుగ వచ్చి వీళ్ళు ఎంతో పెద్ద ఎత్తున జరుపుకుంటారు. అసలు ఈ పండుగకున్న ప్రత్యేకత ఏంటో ఇప్పుడు వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారములు. నా పేరు సౌందర్యబాయ్. నేను బీఎస్సీ ఆప్టోమెట్రిస్ట్ కర్నూలు మెడికల్ కాలేజీలో చదువుతున్నాను. మేము ఈ వేషం వేసుకోవడానికి కారణం మా ఊర్లో సాంప్రదాయంగా చేస్తున్న హరియాలి తీజ్ అనే బ్రహ్మోత్సవం గురించి. దీనికి మేము మా పెద్దలందరూ నిశ్చయించి ఈ పండుగ ఆరోగ్యం, అందరూ పంటలు అన్ని బాగా ఉండాలని నిశ్చయించి 11 రోజుల ముందే ఇది ఫెస్టివల్ అనేది చేస్తారు. దీనికి పెళ్లి కాని అమ్మాయిలు అందరూ చేస్తారు. మొదటి రోజు అందరూ కలిసి పెద్దవాళ్ళు మళ్ళీ మా ఊర్లో వాళ్ళందరూ గ్రామస్తులు అందరూ కలిసి మాట్లాడుకొని దీనికి ఎప్పుడు చేయాలి, దాంట్లో చేయాలనేది గ్రామంలో మాట్లాడుకున్న తర్వాత ఒక రోజు ఇసుక, ఎరువు అన్ని కలెక్ట్ చేసిన తర్వాత ఒక చోట పెడతారు. నెక్స్ట్ డే గోధుమలు కొనడానికని పెద్దవాళ్ళు సంక్షేమంలో వెళ్తారు. అది తీసుకొని వచ్చి ఒక రోజు నానబెట్టిన తర్వాత నెక్స్ట్ డేకి పెద్దవాళ్ళు అందరూ కలిసి దాంట్లోకి అవి గంపల్లోకి అవి ఎరువు అని ఇసుక వేసిన తర్వాత దాంట్లో పెద్దవాళ్ళందరూ వేస్తారు, గోధుమలు వేస్తారు. అది రోజు మేము నాయక్ అని పెద్దవాళ్ళది దాంట్లో ఒక ముగ్గురు ఉంటారు, నాయక్, డావ్, కార్భారి అని. దాంట్లో నాయక్ వాళ్ళ బావిలో నుంచి వాటర్ తీసుకువచ్చి డైలీ సాయంత్రము మార్నింగ్ వెళ్ళి మేము డైలీ పోస్తాము. మేము ఎంత హై ఎడ్యుకేషన్ లో చదువుకున్నా కూడా ఈ సాంప్రదాయాన్ని మర్చిపోలేము. పుట్టిన ఊరుని, పుట్టిన గ్రామాన్ని, పుట్టిన మన క్యాస్ట్ ని మనం మర్చిపోలేము కదా. అదే అందుకనే కంటిన్యూగా చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రతిసారి చేస్తున్నాం పండగ. ఎక్కడున్నా కూడా ఈ పండగని పాల్గొనడానికి వస్తాము.
నా పేరు వడిత్య మీనాక్షిబాయి. నేను ఎంఎస్సి జువాలజీ పద్మావతి మహిళా యూనివర్సిటీలో చదువుతున్నాను. మా రూపానాయక్ తాండాలో మేము ప్రతి 5 సంవత్సరాలు ఒకసారి మేము హరియాలి తీజ్ బ్రహ్మోత్సవాలని జరుపుకుంటాము. మేము ఈ పండుగ జరుపుకునేటప్పుడు ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది మాకు. మేము వేసుకునే దుస్తులు, మేము పాటించే నియమాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. మేము ఈ హరియాలి తీజ్ ఎందుకు జరుపుకుంటామంటే మా ఊర్లో అందరూ మంచిగా ఉండాలి, పంటలు పండాలి, వర్షాలు పడాలి అని ఈ హరియాలి తీజ్ ని జరుపుకుంటాము. మేము ఇక్కడ ఈ పండగ జరుపుకునేటప్పుడు వేరే దుస్తులను వేసుకుంటాము. అవి మాకు ఎంతో ప్రత్యేకంగా ఉంటాయి. అప్పుడు మేము ఈ పండుగని 11 రోజులు జరుపుకుంటాము. అప్పుడు జరుపుకున్నప్పుడు అందరూ మమ్మల్ని ఎంతో గౌరవంగా చూస్తారు. ఇది 11 రోజులు చేసుకుంటాం కాబట్టి ఆ తర్వాత మాకు ఎన్నో అభివృద్ధులు జరుగుతాయి.
నా పేరు ఎస్కే సుబ్రహ్మణ్యం నాయక్. రూపానాయక్ తాండాకి నేను నాయకుడు, బంజారా సంఘానికి ప్రతినిధిగా కొనసాగుతున్నాను, ఆ బాధ్యతలో ఉన్నాను. ఈరోజు రూపానాయక్ తాండాలో hariyali teej. Hariyali teej అంటే పచ్చదనానికి, హరియాలి అంటే హిందీ పదం, అది పచ్చదనము అని. మా భాషలో హరో జవారో అంటారు. ఈ పండుగ శ్రావణ భాద్రపద మాసంలోనే చేయాలి. ప్రపంచంలో చాలా చోట్ల చేస్తుంటారు, అంటే వాళ్లకు అనుకూలమైన టైంలో చేసుకుంటారు, కానీ అనుకూలంలో కాదు. మనం ఏ టైంలో పర్టికులర్ గా చేయాలో ఆ టైంలోనే పండుగ చేయాలి. ఎందుకు చేయాలంటే ప్రకృతిలో మార్పు, ఋతువుల్లో మార్పు, తిథుల్లో మార్పు జరుగుతూ ఉంటది. మార్పులు జరిగినప్పుడు చెడు ప్రభావం పడకుండా కొన్ని పండుగలు ఆ టైంలోనే చేయాలని సనాతన ధర్మం చెప్తా ఉంది. అందుకే మేము శ్రావణ భాద్రపదంలో ఈ teej ఫెస్టివల్ ని చేస్తా ఉన్నాం. రూపానాయక్ తాండా నుంచి 5 తాండాలకు అనుబంధంగా ఉండి మేమంతా సమావేశమయ్యి ఈ పండుగ 11 రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో సనాతన ధర్మాన్ని అనుసరించి చేస్తా ఉన్నాం. ఈ పండుగ ప్రకృతికి పర్యావరణానికి మమేకమైనటువంటి hariyali teej festival. ఇది భారతదేశంలో ఎక్కడా చేయరు. పిన్ టు పిన్ మా బంజారా కల్చర్ ఏదైతే ఉందో ఆ కల్చర్ ప్రకారం చేస్తా ఉన్నాం. 11 రోజులు చేస్తాం. మన తాండాలో 125 గంపలు పెట్టాం. అది పెళ్లి కాని కన్యలు మాత్రమే ఆ పండగ చేయాలి. ఆ పండగ teej అంటే నవతరానికి ఒక బీజం, కొత్త సృష్టికి ఒక బీజం. అంటే ఈ రోజు నుంచి మా జీవితాలు పచ్చగా ఉండాలి, చుట్టూ పర్యావరణము బాగుండాలి, మా బంజారా సమాజం బాగుండాలనేటువంటి సాంకేతికానికి గుర్తుగానే ఈ పండుగ జరుపుతా ఉన్నాం.
ఇప్పుడు
మా గోర్ బంజారా అంటేనే ఒక పర్టికులర్ గా ఒక ట్రెడిషనల్ కి చిహ్నం. మా వాళ్ళు ఇప్పుడు చదువుకున్న వాళ్ళు కూడా చాలా మంది విద్యావంతులు ఉన్నారు, ఉన్నత స్థాయి ఉద్యోగస్తులు కూడా ఉన్నారు. అంటే మేమేమంటామంటే ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా మన ఉన్నత స్థాయి ఉద్యోగాని కంటే మన సంస్కృతి, కల్చర్ అది పెద్దది అన్నటువంటి విషయాన్ని గుర్తుగా ఈ పండుగ జరుపుతా ఉన్నాం.